హాయ్, హలో, నమస్తే, welcome to my channel Kuku with జాతిరత్నాలు. నిజంగానే సండే ఎపిసోడ్ అయితే చాలా అంటే చాలా గందరగోళంగా, అసలు మరీ ఎక్కువ ఓవర్ ఎంటర్టైన్మెంట్ అయిపోయినట్టు నాకైతే అనిపించిందండి. ఎందుకంటే ఇక్కడ చాలామంది అంటే ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు అసలు ఓవర్ క్యాండిడేట్స్ అంతా సండే ఎపిసోడ్లోనే పడిపోయినట్టు నాకైతే అనిపించింది. ఇమ్మాన్యుయల్ ఎక్కడా తగ్గట్లేదు, హరి తగ్గట్లేదు. ఇక బాబా భాస్కర్ గారు అయితే ఆయన వయసులో పెద్దవాడైనా కానీ అబ్బా మరీ అంత ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, కానీ అందరినీ అసలుకి ఒక ఆట ఆడుకుంటున్నాడనే చెప్పాలి. ఇక ఆల్మోస్ట్ అందరూ కూడా ఇక రీతునైతే అందరూ ఆడుకోవడానికే సరిపోతుంది. ఆమె వంట చేసేది ఏమీ లేదు, కానీ పాపం బాలు గారికైతే నిజంగానే తంటాలు తెచ్చిపెడుతుంది అన్నట్టుగా అయితే ఉంది ఎపిసోడ్ మొత్తం. ఈ ఎపిసోడ్ మొత్తం గందరగోళంగానే అయోమయంగానే సరిపోయిందనే చెప్పాలి. కానీ సాటర్డే ఎపిసోడ్లో ఓన్లీ అవినాష్ మాత్రమే కొంచెం ఎక్కువ చేసేది ఎంటర్టైన్మెంట్, కానీ కొంచెం ఓవర్గా కూడా చేసేది తనొక్కడే. ఇంకా మిగిలిన వాళ్ళు ఓకే నార్మల్గానే చేస్తూ ఉంటారు. సో ఈ సండే వచ్చేసరికి మాత్రం చాలా క్లమ్జీ అయిపోయినట్టు నాకు అనిపించింది. ఇక కుకింగ్కి వచ్చేసరికి కూడా వీళ్ళకి కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే చాలా ఈజీ టాస్క్ ఏమో అన్నట్టుగా నాకు అనిపించింది ఫస్ట్ టాస్క్. సో సాటర్డే వాళ్ళకి ఎగ్ని వచ్చేసి ఐరన్ బాక్స్ మీద వేయమన్నారు, ఒక టెన్ ఎగ్సో ట్వంటీ ఎగ్సో ఇచ్చి. కానీ వీళ్ళకి ఎంత సింపుల్గా అంటే పైన వెజిటేబుల్స్ని వాళ్ళు చెప్పాలి అంటే డ్రమ్ షార్ట్స్ టైప్లో అయితే ఆడిచ్చారు. సో అక్కడ అంత కష్టమైన టాస్క్ పెట్టి వీళ్ళకేంటబ్బా ఇంత ఈజీ టాస్క్ ఇచ్చారన్నట్టుగా అనిపించింది నాకైతే. మరి మీకేమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసరికి కూడా వీళ్ళకి చక్కగా కళ్ళకి గంతలైతే కట్టేశారు, కానీ కాసేపటికి ఆ కళ్ళకి గంతలు కూడా తీసేశారు. నిజంగా అసలుకి జాతిరత్నాలు అయితే నిజంగా కుక్స్ని బాగా ఇబ్బంది పెట్టేస్తున్నట్టు నాకైతే అనిపించింది. ఒక్కరు కూడా కుక్ దగ్గర లేకుండా ప్రతి ఒక్కరు కూడా తనూజ దగ్గరికి వెళ్ళిపోవాలని చెప్పి ఇమ్మాన్యుయల్ కానీ హరి కానీ వీళ్ళంతా గందరగోళంగా అయితే చేసేస్తున్నారు. ఇక వచ్చేసరికి గోమతి అయితే పాపం అక్కడ ఉన్న వెజిటేబుల్స్ అన్నీ తినేస్తుంది, ఫ్రూట్స్ అన్నీ తినేస్తుంది, అన్నీ ఆమె తింటుంది, అలాగే సుజాత గారికి పెట్టేస్తుంది. ఈమెతే మంచి ఫుడ్ అనే అర్థమైపోయింది. ఇక రీతుకు వంట రాకపోయినా అస్సలు ఏమీ చేయట్లేదు. ఇక సుహాసిని గారికి కూడా వంట ఏమీ రాదు, బాబా భాస్కర్ గారు వంట చేస్తారు, కానీ చాలా అంటే చాలా ఓవర్గా యాక్ట్ చేస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. మరి ఇట్లా సండే జరిగిన ఈ ఎపిసోడ్ అంతా మీకు ఎలా అనిపించిందో, అలాగే మీకు అసలుకి ఎవరు ఆ యొక్క కాంబినేషన్ బాగుందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు తనూజ గారికి హరి నిజంగా కాంబినేషన్గా అనిపించిందా? అలాగే పాపం ఇక వాసు గారికి మాత్రము ఇమ్మాన్యుయల్ అయితే కాంబినేషన్ అంటే ఆయన చాలా సిన్సియర్గా చేస్తారు, కానీ ఇమ్మాన్యుయల్ అస్సలేమీ సరిగ్గా చేయడు. కానీ పాపం ఆయన మాత్రం కళ్ళకు గంతలు కట్టుకున్న చాలా సిన్సియర్గా అయితే వంట అయితే చేశాడు. ఇక వచ్చేసరికి ఇక సుజాత గారు, ఆమె ఫస్ట్ రౌండ్లో ఆమె గెలిచింది, సెకండ్ రౌండ్లో కూడా ఆమె గెలిచింది హైయెస్ట్ స్కోర్తో. సో ఇలా అయితే సండే ఎపిసోడ్ మొత్తం చాలా క్లమ్జీగా అట్లా గందరగోళంగా జరిగినట్టు నాకు అనిపించింది. ఇక కళ్ళ గంతలు కట్టిన విషయంలో కూడా త్వరగానే రిమూవ్ చేసేసినట్టు అనిపించింది. కానీ సాటర్డే వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా సిన్సియర్గా జరిగే ఏ టాస్క్ అయినా కానీ లాస్ట్ వరకు పాపం వాళ్ళు చేతులకి అలాగే కట్టుకొని రైట్ హ్యాండ్తో చేసేవాళ్ళు రైట్ హ్యాండ్తో, లెఫ్ట్ హ్యాండ్ చే చేత్తో చేసేవాళ్ళు లెఫ్ట్ హ్యాండ్తోనే కట్ చేయడం కానీ కుక్ చేయడం చాలా నీట్గా జరిగింది ప్రోగ్రామ్ మొత్తం. నాకు తెలిసి judges కూడా సండే ఎపిసోడ్ చాలా తలనొప్పిగా తయారైనట్టుంది అని నాకైతే అనిపించింది. ఎందుకంటే రాధమ్మ గారు కూడా చాలా అంటే విసిగిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే అంత మరీ నవ్వడం అనేది వాళ్ళకు కూడా అంత ఇష్టం ఉండదు కదా. ఈ వీడియో అంతా ఎలా అనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి.